రాజమండ్రిలో మద్యం సిండికేట్ చేస్తున్న అరాచకాలపై బర్లా ఒక ఉద్యమాన్ని తీసుకురావడం జరిగింది గత రెండు మాసాలుగా మీడియా మిత్రులు కానీ ప్రముఖ వ్యక్తులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలకు కానీ క్షుణ్ణంగా మనం ప్రతి విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది అసలు ఏంటి ఈ మద్యం మాఫియా ఏంటి ప్రజల ప్రాణాలతో ఏంటి అసలు ప్రజా సమస్యలకి సంబంధం ఏంటి ఈ అన్నింటి మీద కూడా మరలా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి అంచెలంచెలుగా ఈ ఉద్యమాన్ని మనం తీసుకెళ్లడం జరుగుతూ ఉంది ఈ క్రమంలో ఎవరైతే ఈ మద్యం సిండికేట్ లో ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళ డైరెక్ట్ ఆడియోలన్నీ కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది ఆడియోలన్నీ కూడా ఎవరాయని మనం చూస్తే తెలుగుదేశం పార్టీ సిటీ ప్రెసిడెంట్ మంచి రాంబాబు తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్ తిరుపతి శ్రీనివాస్ ఎక్సైజ్ శాఖ సిఐ రెడ్డి త్రీనాథరావు ఈ వ్యక్తులందరూ కూడా బయటకు వచ్చారు అసలు ఈ వ్యక్తులకి మంచి సిండికేట్ సంబంధం ఏంటని అనేక సార్లు మనం ఆలోచించడం జరిగింది ఎక్సైజ్ శాఖ అధికారిగా ఉన్న ఒక ఇన్స్పెక్టర్ పై అధికారులకి మీరంతా ముడుపులు ఇవ్వాలని మద్యూ షాప్ నుంచి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు వసూలు చేస్తూ ప్రతి నెల తీసుకోవడం ఆడియోలో మనం అందరం కూడా విన్నాం మరి రెండో విషయం కిలపతి శ్రీనివాస్ ఎమ్మెల్యే గారికి లక్ష నలభై వేల రూపాయలు ప్రతి మద్యూ షాపు కట్టాలని బుక్ జారీ చేసి లక్ష నలభై వేల రూపాయలు ఆయన వసూలు చేయడం ఆడియోలో మనం విన్నాం అలాగే బజ్జిరాంబాబు గారు సిండికేట్ పెట్టుకోవాలి ఎంఆర్పి షాప్ చేసి ప్రతి బాటిల్ పై పది రూపాయలు ఎలాగ అమ్మాలి బెగిలి మధ్యాన్ని ఎలా తెచ్చుకోవాలి కత్తి మధ్యాన్ని ఎలా అమ్మాలి అన్న ఆడియో కూడా మనం అందరం చూసాం వీటిలన్నింటి మీద గత కొంతకాలంగా స్థానిక ఎమ్మెల్యే అలాగే ఈ నాయకులందరూ కూడా అది ఏఐ టెక్నాలజీ అని దానికి మాకు ఎలాంటి సంబంధం లేదని కొట్టిపారేసి నిస్సిగ్గుగా ప్రజల్లో తిరగడం మనం అంతా చూసాం అయితే బంగ్లా ఆ రోజు నుంచి చెప్తా ఉన్నాడు మీరు బహిరంగ చర్చకు రండి అది ఏఐఆ ఒరిజినల్ తేల్చేద్దామని కానీ ఏ ఒక్కరూ కూడా ముందుకు రాలేదు చాలా రోజులు రెండు మాసాలు మరలా చూశాడు వేచి చూశాడు వీళ్ళు ఎవరైనా వస్తే ఒక బహిరంగ చర్చ వేదికలో మీడియా సమక్షంలో దీన్ని తేల్చుకుందామని వాళ్ళు ఎప్పటికీ రాకపోయేటప్పటికీ దీనికి ఒక స్పష్టత బాలి ఈ స్పష్టత మన మీడియా సమక్షంలో ఇవ్వాలని ఈరోజు మన పత్రికా సమావేశం పెట్టడం జరిగింది ఈరోజు చెప్తా ఉన్నాను ఆ ఆడుగా అవతల వ్యక్తి బాబు యువతల వ్యక్తి నా కుమారుడు సురేంద్రబాబు అవతల వ్యక్తి కలపతి శ్రీనివాసు యువతల వ్యక్తి బర్ల కుమారుడు సురేంద్రబాబు అవతల వ్యక్తి ఎక్సెస్ వ్యక్తి బాబురావు కుమారుడు సురేంద్రబాబు చెప్తున్నాడు రండి మీరు ఏ ఏ టెక్నాలజీయా లేకపోతే ఒరిజినల్ ఆడియో మనం తేల్చుకుందాం ఇప్పటికైనా మీరు నిస్ తిరగడం మానేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు పార్టీకి కూడా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉందని ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా కాకుండా పలహీన వర్గాల ప్రతినిధిగా ఈ జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఎందుకంటే రాజకీయాల్లో వచ్చిన ఏ వ్యక్తి అయినా కూడా వ్యాపారాలు చేయొచ్చు కానీ వ్యాపారాలు దుర్వినియోగం చేసి అవినీతి సొమ్ముతో సామ్రాజ్యాన్ని తప్పని దాన్ని విస్మరించి మీరు రాజకీయాలు సంపాదన చేయంగా మీరు అందరూ కూడా నడుచుకుంటున్నారు కనుక తక్షణం మీరు మీ పదవులకు రాజీనామా చేయాలి చేసి బహిరంగంగా ప్రజల క్షమాపణ చెప్పాలి ఆ రోజు వరకు ఈ ఉద్యమం ఆగదని మరలా తెలియజేయడం జరిగింది ఇవన్నీ పక్కన పెడితే ఎమ్మెల్యే గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నాను అయ్యా రాజమండ్రిలో మంచు షాపులు పెట్టారు ఎక్కడ పెట్టారో తెలియదా మీకు ఓ ప్రతినిధిగా ఒక నగరానికి సంబంధించిన ఎమ్మెల్యేగా మీరు ఉన్నప్పుడు ఆ మంచు షాపు గుడి దగ్గర ఉందా బడి దగ్గర ఉందా మహిళలకు సంచరి సంచరించే స్టాండ్ దగ్గర ఉందా చూసుకోవాల్సిన బాధ్యత మీది కదా ఒకవేళ ఆరోపణలు వచ్చినాయి ఆరోపణలు వచ్చిన తర్వాత మీరు వెళ్ళి పరిశీలన చేసి వాటిని తొలగించవలసిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా ఉందా లేదా తెలియచేయమని నేను బహిరంగంగా అడుగుతా ఉన్నాను ఏకేసీ కాలేజీలు ఉంది ఏకేసీ కాలేజీలో చదివే పిల్లలందరూ కూడా బలహీన వర్గాలు చెందిన పిల్లలు ఉంటారు పేద పిల్లలు ఉంటారు అది ప్రజల కోసం పెట్టింది కాలేజీ కాలేజీకి ఎదురుగా మీరు బ్రాంచ్ షాప్ పెట్టి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు లాలాచేరులోని వైజాగ్ వెళ్ళే వాళ్ళు కానీ కాకినాడ వాళ్ళు కానీ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు ఎవరైనా కూడా వ్యాపారస్తులు కానీ ఆ బ్రాంచ్ షాప్ దగ్గర నుంచొని గంటల గంటల నుంచో బస్సులు ఎక్కడం మనందరికీ తెలీదా కొన్ని మీకు ప్రజాప్రతినిధిగా మీకు తెలీదా రాజమండ్రి ఎమ్మెల్యే ఉన్న మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా నేషనల్ హైవేలో నాలుగు మద్యు షాపులు పెట్టారు నేషనల్ హైవేలో ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి మన కర్నూలులో మనం చూసాం నేషనల్ హైవేలో ఉన్న బ్రాంచ్ షాప్ లో వాడి మద్యం మాటలు కొనడం వల్ల వాడు చెడిపోవడమే కాకుండా అబద్ధం తెలియని ఇరవై రెండు మంది బస్సులో అగ్ని కాహుతైపోయారు అది నిజం కదా ఎమ్మెల్యే గారు నేషనల్ హైవేలో ఎలాంటి జీవో ఉన్నా కూడా దాన్ని అనుమతించకపోవడం మీ ధర్మం కదా ప్రజాప్రతినిధిగా ప్రజలకు ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత మీకు లేదా ప్రజాప్రతినిధిగా ప్రజలు క్షేమం కోరుకోవలసిన బాధ్యత మీకు లేదా ఇరవై రెండు మంది అగ్నికి ఉండాలి అహంకారాలు మీరు ఒక సానుంచి ఎమ్మెల్యే గారు నేను ఉన్నాను వాళ్ళకి ఏం పాపం తెలుసు ఎవరి స్వార్థానికి మంచి షాప్ పెట్టాడు అగోలో ఎవరి స్వార్థానికి ఇరవై రెండు మంది అగ్గిలో కలిపారు అదే మన కుటుంబంలో జరిగితే మనం ఏమైపోతాం ఎమ్మెల్యే గారు మిమ్మల్ని నడితున్నాను సూట్గా మీరు ఆలోచించండి ఏకేసీ కాలేజ్ బ్రాండ్ షాప్ ఏంటో మీరే సమాధానం చెప్పాలి అలాగే నేషనల్ హైవేలో ఉన్న చెప్పాలి అలాగే రాజమండ్రిలో పెట్టిన ప్రతి షాపింగ్ గుడికి బడికి దగ్గరలో వంద మీటర్లు పరిధి దాటి ఉండాలని ఎక్స్చేంజ్ నిబంధనలు ఉన్నా కూడా ప్రతి షాప్ దగ్గర ఐదు లక్షల రూపాయలు లంచం తీసుకొని మళ్ళీ చెప్తున్నాను నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ప్రతి షాపు దగ్గర ఐదు లక్షల రూపాయల లంచాలు తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా షాపులు పెట్టించడం నిజం కదా అని అడుగుతా ఉన్నాను వీటి అన్నిటికీ సమాధానం చెప్పవలసింది ఎమ్మెల్యే ఎందుకంటే మంచి రాంబాబు చేసిన తిరుపతి శ్రీనివాస్ చేసిన దాని అధినాయకుడిగా బాధ్యత వహించవలసింది మీరే ఎందుకంటే గౌరవ శాసనసభ్యులుగా ప్రజల వ్యక్తిగా ఉన్నారు మీరు వీళ్ళందరూ కూడా నామినేటెడ్ పదవులు వచ్చారు మీరు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా వీళ్ళెవరికి ప్రజలు ఓట్లు వేసే పదవులు లేదు అలాంటి సమాధానం కూడా మీరే చెప్పాలని ఇవాళ నేను పత్రికా ముఖంగా అడుగుతా ఉన్నాను అలాగే మరో ప్రశ్న మన బార్లు లైసెన్స్ ఇచ్చారు బార్లు ఏదైతే ఇచ్చారు బార్లన్నీ కూడా ఒక చీకటి గదిలో పెట్టి మీ అనునయులకి బార్ లైసెన్స్ ఇప్పించడం నిజం కదా అని అడుగుతున్నాను దాని మీద ఒక సిట్ ఎంక్వైరీ వేయించండి లేకపోతే రిటైర్డ్ జడ్జితో మీరు ఎంక్వైరీ వేయించండి బార్లన్నీ కూడా ఏ రకంగా వాళ్ళకి అనుమతులు వచ్చినాయో బయటికి వస్తా ఉంటుంది ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ వచ్చి ప్రజలకు సేవ చేయడం కాకుండా డబ్బే పరమవధిగా మనం జీవించడం నిజమా అది ఎంతవరకు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తుందా లేకపోతే మహాత్మా గాంధీ కాలంలో నిజమవుతాయా ఈ రెండు సమాధానం చెప్పాలి ఈ రోజు మనం రెండు జెండాలు పట్టుకొచ్చాం గాంధీ గారి ఆశయం ప్రాతి షోకుల మీద ఏ ఉక్కు సంకల్పంతో గాంధీ గారు ఆ ఉద్దేశంతో మనం ఒక జాతీయ జెండా పట్టుకొచ్చాం ఏ తెలుగుదేశం పార్టీ అయితే ఉక్కు ఉక్కుపాతంతో నడవాలట్లతో ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఒక జెండా పట్టుకొచ్చాం ఈ రెండు జెండాలకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసు గారి సమాధానం చెప్పాలి నగరంలో పిచ్చలవిడి విడి తనం చేస్తున్న ఈ నాయకుడి సమాధానం చెప్పాలని ఇవాళ ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను